హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our YouTube channel. ఈరోజైతే దొండకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. దానికోసం అయితే దొండకాయలని నీట్గా శుభ్రంగా కడుక్కొని ఇటు నేను వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోండి. చాలా టేస్ట్ మంచిగా ఉంటుంది. లేదు అంటే నాలుగు సైడ్స్ అన్నా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మనం కట్ చేసుకున్న దొండకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఆయిల్లోనే ఫ్రై అయ్యి ఉడికిపోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఆనియను టమాటా వేసి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, బగారా ఆకు, దాల్చిన చెక్క వేసి కలుపుకోవాలి. ఇలాచి, లవంగాలు కూడా ఒకటి రెండు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ మగ్గిన తర్వాత టమాటా పీసులని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేలోపు పక్కన ఒక కడాయి పెట్టుకొని అందులో పల్లీలు, ధనియాలు, పచ్చి కొబ్బరి, నాలుగు ఇలాచి, గసగసాలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను వాటర్ పోసి. ఇప్పుడు టమాటా ఫ్రై అయ్యాక కారము, కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీగా తిక్ ఉడికితే చిక్కగా పడిపోతుంది కాబట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా మసులుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న దొండకాయలను వేసి కలుపుకోవాలి. చూసారు కదా, బాగా ఉడికి గ్రేవీ చిక్కబడుతున్నప్పుడు చివరిలో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ.